కానీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఉత్తముని కూడా మనం పోగొట్టుకుందామా? సుగాలి ప్రీతి వినే ఉంటారు కదా. పవన్ కళ్యాణ్ గారు ఆదుకున్న కుటుంబం, ఆయన పట్టించుకున్నారు కాబట్టి వారికి న్యాయం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారే భారతీ సిమెంట్స్ లాభాల్లోంచి డబ్బులు ఇవ్వాల, సాక్షి పేపర్లోంచి ఇవ్వాల, వారు సంపాదించిన డబ్బులోంచి ఏమి ఇవ్వాల. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వారికి చెందాల్సిన హక్కుల్లో భాగంగానే వారికి ఇచ్చారు. 5 ఎకరాల భూమి ఇవ్వనివ్వండి, 5 సెంట్ల భూమి ఇవ్వనివ్వండి, 8 లక్షల రూపాయలు ఇవ్వనివ్వండి, ఉద్యోగాలు ఇవ్వనివ్వండి, అవన్నీ కూడా వాళ్ళ హక్కులు. పవన్ కళ్యాణ్ గారు ఆదుకున్న కుటుంబం, ఆయన పట్టించుకున్నారు కాబట్టి వారికి న్యాయం జరిగింది. కానీ ప్రభుత్వం ఏం చేసింది? తెలుగుదేశం పార్టీ అప్పుడు ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి వేసింది. సిబిఐ ఎంక్వైరీ కనీసం లెటర్ కూడా ముందుకు పోలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వారికి